Hello everyone, GST council తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయంతో ఇప్పుడు మన దేశంలోని వస్తువుల ధరలు పూర్తిగా మారబోతున్నాయి. గతంలో నాలుగు స్లాబులుగా ఉన్న జీఎస్టీని రద్దు చేసి కేవలం రెండు స్లాబులు తీసుకురావడం సామాన్యుడికి చాలా హెల్ప్ చేసే విషయం. అసలు ఈ కొత్త మార్పుల వల్ల ఏ వస్తువులు చౌకగా మారాయి, ఏవి ఖరీదైనవిగా మారాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో మన పాత GST స్లాబ్లు 5%, 12%, 18% and 28%గా ఉండేవి. ఇప్పుడు కొత్త GST స్లాబ్లు 5%, 18% మాత్రమే ఉన్నాయి. కొత్త GST విధానంలో పాత 12% మరియు 28% స్లాబ్లని పూర్తిగా తొలగించబడ్డాయి. ఇప్పుడు 5% మరియు 18% అనే రెండు ప్రధాన స్లాబులు మాత్రమే ఉన్నాయి. అయితే కొన్ని విలాసవంతమైన ఐటమ్స్కి మాత్రం ప్రత్యేకంగా 40% స్లాబ్ను కూడా ప్రవేశపెట్టారు.
ఏంటంటే
ఈ మార్పు వల్ల దేశంలో 90% వస్తువులు 18% కంటే తక్కువ జీఎస్టీకే లభించనున్నాయి. ఇది చాలా మంచి వార్త. ఫస్ట్ మనం చౌకగా మారిన వస్తువుల గురించి తెలుసుకుందాం. డైలీ ఎసెన్షియల్స్, సబ్బులు, షాంపూలు, టూత్పేస్ట్లు, హెయిర్ ఆయిల్ వంటివి గతంలో 18% జీఎస్టీతో ఉండేవి. ఇప్పుడు వాటిని 5% స్లాబ్లోకి మార్చారు. ప్యాకేజ్డ్ ఫుడ్, మనం నిత్యం వాడే నెయ్యి, nuts, sauces, biscuits, noodles, chocolates వంటివి గతంలో 12% లేదా 18% స్లాబ్లో ఉండేవి. ఇప్పుడు అవి 5% స్లాబ్లోకి వచ్చేసాయి. తర్వాత డైరీ ప్రొడక్ట్స్, ప్యాకేజ్డ్ పన్నీర్ మరియు అల్ట్రా హై టెంపరేచర్ మిల్క్ ఇప్పుడు జీరో GST కిందకు వచ్చాయి. అంటే వాటిపైన అసలు పన్నే లేదు. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఏసీలు, 32 ఇంచెస్ కంటే పెద్దగా ఉండే టీవీలు, డిష్ వాషింగ్ మెషిన్స్ వంటివి గతంలో 28% స్లాబ్లో ఉండేవి. ఇప్పుడు వాటిని 18% స్లాబ్కి మార్చారు. నెక్స్ట్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్రాలు, ఎరువులపై ఉన్న 12% జీఎస్టీని 5%కి తగ్గించారు. ఇది రైతులకు చాలా పెద్ద ఊరటనిచ్చే అంశం. నెక్స్ట్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, వ్యక్తిగత హెల్త్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలపై జీఎస్టీని 18% నుంచి జీరోకి తగ్గించారు. ఇది చాలా పెద్ద మార్పు అనే చెప్పుకోవాలి. అలాగే లైఫ్ సేవింగ్ మందులు, గ్లూకోమీటర్, థర్మామీటర్ వంటి వాటిపై జీఎస్టీని 5%కి తగ్గించారు. అలాగే పుస్తకాల మీద ఉన్న జీఎస్టీని కూడా 5%కి తగ్గించారు. ఇప్పుడు మనం కాస్ట్ పెరిగిన ఐటమ్స్ గురించి తెలుసుకుందాం. టొబాకో ప్రొడక్ట్స్, పాన్ మసాలా, సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు, ఈ వస్తువులపై ఇప్పుడు ప్రత్యేకంగా 40% స్లాబ్ అనేది వర్తిస్తుంది. నెక్స్ట్ సాఫ్ట్ డ్రింక్స్, మనం తాగే థమ్స్అప్లు, పెప్సీలు, కోకోకోలా వంటి వాటిపై ఇక నుంచి 40% GST వర్తిస్తుంది. ఈ కొత్త GST రేట్లు సెప్టెంబర్ 22, 2025 నుంచి అమల్లోకి వస్తాయి. ఈ మార్పు వల్ల మధ్యతరగతి మరియు దిగువ మధ్య తరగతి కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గుతుంది. సామాన్య ప్రజలు ఉపయోగించే ప్రతి వస్తువుపై పన్ను తగ్గడం వల్ల వారి కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థను పెంచేందుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. మా కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకుని, అలాగే మీ వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెళ్లే ముందు ఈ కొత్త GST రేట్ల గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో మాకు తెలియజేయండి. Thank you.